రా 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 సిస్టర్, మీరు అక్కడికి వచ్చారు కదా, ఏది మీ భర్త? ఇదిగో చప్పట్లు. ఇదిగో ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరు పాస్టర్లతో సుదర్శనరావు పాస్టర్ గారిని సమానం ఎప్పుడు చేయకండి, పక్కకు కూడా పెట్టకండి. చప్పట్లు కొట్టండి గట్టిగా. వాళ్ళిద్దరు ఉన్నా చప్పట్లు కొట్టాలి గట్టిగా. అమ్మో సిస్టర్ అని కొట్టుకుంటారు మొన్న.
Oh hallelujah, oh hallelujah, oh hallelujah, hallelujah, hallelujah.
చప్పట్లు కొట్టి చెప్పండి. ఇలా ఒక సాక్షి చెప్తాను. ఈయనకి ఏ ఊరు మీది?
మాది కొత్తగూడెం అయ్య గారు.
కొత్తగూడెం నుంచి వచ్చారు. హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళిద్దరు భార్య భర్తలు. అసలు ఈయన బతుకుతాడు అనుకున్నావా?
లే బతకదు అనుకున్న డాక్టర్లు డయాలసిస్ చేయాలన్నారు, డయాలసిస్ చేద్దామన్నారు.
డయాలసిస్ చెయ్యాలి, 2 కిడ్నీలు పాడైపోయినాయి అన్నారా? ఎన్ని కిడ్నీలు పాడైనాయి?
అవును అయ్యగారు, 70%.
70% 2 కిడ్నీలు పాడైపోయినాను. మొన్న నువ్వేనా? ఎంతమంది పిల్లలు?
అవునయ్య,
ఇద్దరు అబ్బాయిలు సార్.
ఇద్దరు.
అవునయ్య గారు.
చూసారా, ఇద్దరు అబ్బాయిలు యవనస్తులు కదా పాపము. ఏ ఊరు అన్నారు? ఎవరైనా ఉన్నారా వీళ్ళు?
కొత్తగూడ
మీరిద్దరు వచ్చారా?
మా బాబులు కూడా వచ్చారు సార్.
పిల్లలతో గుర్రం కూడా వచ్చారు వీళ్ళు. చప్పట్లు కొట్టండి ఒకసారి.
పిల్లలు
ఈవిడెవరో?
మా అమ్మ
మా అత్తమ్మ సార్.
మీ భార్య తల్లా?
అవును సార్.
అయితే వినండి,
ఇప్పుడు పనికి వెళ్తానా సార్, మంచిగా అయిపోయినా.
ఇప్పుడు ఎంతకాలంగా నీ కిడ్నీ ప్రాబ్లం?
3 నెలలు
3 నెలలు సార్.
డాక్టర్లు హాస్పిటల్కి వెళ్ళి ఎంత పర్సెంట్ అయిపోయింది అన్నారు కిడ్నీ?
4 lakhs.
70%.
70% 2 కిడ్నీలు పాడైపోయింది చెప్తే ఏ హాస్పిటల్, ఏ ఊరు?
ప్రశాంత్ హాస్పిటల్, ఖమ్మం.
అప్పుడు వీళ్ళు ఎట్లా వచ్చారు? ఎవరైనా చెప్పారా మీకు?
టీవీలో మీ ప్రోగ్రామ్ చూసి వచ్చాం సార్.
ఇక ఇప్పుడు నీకు ఏ పనికి వెళ్ళిపోతున్నావా?
పనికి వెళ్తానా, పని చేస్తాను, వారం నుంచి వెళ్తానా.
ఏం పని నువ్వు?
కమాన్ కట్టలు గన్ను కొడతానా, గన్ను
అమ్మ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 , గండు కొట్టమంటే ఎంత లాను ఉంటుంది అది.
పెద్ద గన్ను, 18 పౌండ్ల గన్ను.
ఆయన ఎట్లా వచ్చిన రోజున ఎట్లా నడిచావు చూపించు. వాపులు, కాళ్ళు వాపులు, నడువు నడువు, ఇప్పుడు నడువు కొట్టండి.
అప్పుడు నడవడానికి కూడా ఓపిక లేదు గారు. అప్పుడు నడువు నొప్పి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు,
అలాంటోడు కమాన్ అంటే లారీలకి వాటిని కొట్టడం అంటే ఇలా తిప్పి కొట్టాలా?
లారీ కమాన్ కట్టలు కొడతా. అవును సార్, కొడతానా సార్.
ఇప్పుడు కొడుతున్నావా? యేసుప్రభు గొప్పడేనా?
దేవుడి వల్ల గొప్ప.
చర్చికి వెళ్ళావా ఎప్పుడన్నా?
చర్చికి వెళ్ళాను సార్, చాలాసార్లు వెళ్ళాను, కాకపోతే ఎవరే వెళ్ళలేదు సార్.
ఇప్పుడు వెళ్తావా? ఇక వెళ్తావా?
వెళ్తా సార్, ఇంట్లో కూడా ప్రార్థన చేసుకుంటానా.
వెళ్తామయ్య గారు ఇప్పుడు
ఓ చప్పట్లు కొట్టండి. సుదర్శన్ రావు గారిని దేవుడు అలా వాడుకుంటున్నాడు. అది ఇక్కడ చెప్పే విషయము.
అవునే గారు,
అమ్మా, గొప్ప కోసం కాదు, దేవుడు వాడుకుంటున్నాడు అంతే.
అంతే.
హల్లెలూయా. ఈయన 2 వారాల క్రితం వచ్చినప్పుడు ఇంత కాళ్ళు వాపులా,
కాళ్ళు వాపులు, నడుము నొప్పి, కిడ్నీ ప్రాబ్లం.
ఇప్పుడు అన్నీ తగ్గిపోయినాయి చూడండి. ఏ సిస్టర్?
అన్నీ తగ్గిపోయాయి గారు, మీ దేవుడి దయ వల్ల.
ఆమేన్, హల్లెలూయా. చూడండి, వెళ్ళిపోండి. గాడ్ బ్లెస్ you అక్క తల్లి, మంచిది. ఆమె నిలబడి పిల్లలు, ఇద్దరు పిల్లలు.